హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే ఊట్ల ఫారెస్ట్కి వచ్చాం ఫ్రెండ్స్. ఎందుకు అని అనుకుంటున్నారా? మా తమ్ముని వల్ల మ్యారేజ్ డే ఉన్నది, అందుకోసమని మేము వచ్చినాం అందరం కలిసి. కొంచెం లేట్ అయింది మాకు ఇంటి దగ్గరనైతే. ఇక మా పిల్లలు మేమైతే అందరం చాలా ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ. ఇక మా బాబు ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కదా, మీకు అందరికి తెలుసా బాబు అయితే. ఇక మా పెద్దమ్మ, మా అత్తమ్మ, మా అక్కయ్య, పిల్లలు, మామయ్య, మా మరదలు, తమ్ముడు, అక్క అందరం ఉన్నాం ఇక్కడ. కొంతమంది కూడా మిస్ అయ్యారు, వాళ్ళతో కూడా తర్వాత ఒకటి వీడియో తీసి మీకైతే మా వాళ్ళందరినీ పరిచయం చేస్తాను మీకు. ఫారెస్ట్ అయితే నాకు చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్, లొకేషన్ అయితే బాగుంది. ఇక ఇక్కడ మా వంటల దగ్గరికి కోతి వచ్చింది, దానికి చికెన్ తోటి రైస్ పెట్టినా కానీ కోతి చికెన్ కూడా తిన్నది ఫ్రెండ్స్. మేమైతే షాకు. ఇప్పుడు కోతులు అంతకుముందు అంజనేయ స్వామి అంటారు కదా, ఇప్పుడు చికెన్ కూడా తింటున్నాయి అవి, ఏందో అసలు అర్థం కావట్లేదు.
దా.
ఇక ఇక్కడ చిన్నగానైతే కాలువలాగా ఉన్నది, ఊట్ల అంటారు కదా దీన్ని. ఇగో ఇక్కడికి వచ్చిన మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు, వాళ్ళతో పాటు నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను.
చెప్పులు అమ్ములు, చెప్పులు వేసుకో నువ్వు.
వాటర్ అయితే ఎంత నీట్గా ఉన్నాయంటే చాలా నీట్గా ఉన్నాయి. ఆ చిన్న చిన్న బండలు అట్లా లొకేషన్ చుట్టూ మంచిగా అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. మస్తు ఎంజాయ్ చేసినాం మేమైతే. ఇగో ఇక్కడ ఫోటోలు దిగుతాం, అన్నీ చాలా చిల్లర చిల్లరగా చేసేసినాం చిన్న పిల్లల్లాగా.
షూనే షూనే ఆయనకు.
మా వేదాంశ అయితే మస్తు ఆడుకున్నాడు, మా పిల్లలు కూడా చాలా బాగా ఆడుకున్నారు ఫ్రెండ్స్.
మిట్టు
అది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోని అయితే తీసాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఏం కాదు,
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నామో మా ఫ్యామిలీతో అయితే మీకైతే ఇప్పుడు నేను మీకు చూపిస్తా.
ఏమైంది?
Okay friends.
ఏయ్ వేదాంశ్,
ఓరి దీని అసలు.
వేదాంశ్
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఏమైంది? వాటరా? ఇక్కడ ఇద్దా, లోపల రా, ఇది తీసుకురా.
తడతాడే తడతాండే.
వాటర్ ఎక్కువ ఉన్నాయి అక్కడ జరు.
తడతాండు కింద.
మళ్ళీ దిగుతాడట. ఆగో ఆగో, నేనేం చేయాలి? ఆగో నేనేం చేయాలి? అద్దద్దు అద్దు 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 అద్దు. ఇగో ఇక్కడ నిల్చో.
బండలు తాగుతాయి.
అబ్బా పైగా బా ఫోటో ఇస్తా ఒకటి. నేను సంకలేసుకో.
మేము వస్తేనే వంటలు చేయకుండా చూపియలేదు ఏందని అనుకుంటున్నారా? మేము వచ్చేసరికి ఫస్ట్ మాకంటే ముందే అత్తమ్మ వాళ్ళని మా తమ్ముడు మరదలు వచ్చి వంట చేశారు. మాకు ఇంటి దగ్గర కొంచెం లేట్ అయింది వచ్చేసరికి. ఇక మేము వచ్చేసరికి వంటలు కూడా అయిపోయినాయి. కాకపోతే కొంచెం ఎంజాయ్ చేయాలని అటు సైడ్ వాటర్ ఉన్నకై పోయినాం. పోయి ఎంజాయ్ చేసి వచ్చినాం. ఇక వచ్చిన తర్వాత అయితే పిల్లలు మేము అందరం కలిసి అయితే కూర్చొని తినడానికి రెడీగా ఉన్నాం. ఇక ఇప్పుడైతే మా మామయ్య ఇస్తాలు ఇస్తాడు, మా తమ్ముడు రైస్ ఇస్తాడు. ఇక మేము అందరం కూర్చుండబెట్టిన తర్వాత కొంతమంది తర్వాత కూర్చుంటామని కూర్చోలేదు. ఇక చుట్టుపక్కల అయితే మొత్తం కోతలు గిరేసినాయి ఫ్రెండ్స్. మస్తు భయమైంది మీద పడతాయని. పిల్లలు కూడా అందరు అల్లరి అల్లరి కట్టెలు పట్టుకొని కొట్టుకుంటున్నారు. చాలా ఎంజాయ్ అనిపించింది. ఆ ఉన్న కాసేపు అయినా కానీ చాలా హ్యాపీ అనిపించింది.
ఐషు
ఇక మా మరదలు వాళ్ళదే మ్యారేజ్ డే ఫ్రెండ్స్. కొంచెం వీడియోనైతే లేట్ అయింది పెట్టడం, కుదరలేదు నాకు టైము. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ఏమనుకోవద్దు, మీరైతే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
రెండు కొనిగిరు సెల్లులు
ఇగో ఇప్పుడైతే అందరు ఎలా తింటున్నారో చూడండి. ఇగో మా వేదాంశ ఉండి అలానే చూస్తాడు. ఇగో మా శ్రీకాంత్, మా ఆయన మీకు తెలుసు కదా, ఆయన పేరు శ్రీకాంత్.
గుడ్లు.
ఇగో సెల్ఫీల మీద సెల్ఫీలు దిగుతారు, ఎందుకంటే లొకేషన్ గ్రీనరీ చాలా బాగుంటుంది కదా, అందుకోసం మనం ప్రత్యేకంగా వస్తేనే మనకు లొకేషన్ ఉంటుంది అక్కడ. మన ఇంటి రోజు అయితే ఉండదు కదా ఫ్రెండ్స్, అందుకోసం కొన్ని ఫొటోస్ అయితే ఎక్కువ దిగినాం మేము.
అబ్బా పడాలి దేవుడా.
ఇగో.
కథమే కథమే.
పట్టురు గ్లాసులు అందరు ఒకసారి. నిఖిల్ గ్లాస్ పట్టు. ఈ పోర దయా పాయే, పోర దయా పాయే.
గట్టిగా ఉందానే మంచిగా తీయగా.
వేదాంశ్, నేను సెల్ఫీ స్టిక్ మర్చిపోయినా.
కూర మసి మసి.
పిల్లలు పిల్లలు రాంగ్ వేసిన
ఫోటో తీస్తావు నువ్వు? ఏమో
తెత్తా, వాటర్ తెత్తా.
చుట్టూన్నాయి.
మంద వస్తుందావు.
నీ మీదకి వచ్చిన కోతులను నా మీద కనిపించుకుంటా తిను. సరే, నువ్వు తిను, నువ్వు తిను. ఇప్పుడు నేను కూడా వేసుకుంటా మరి.
ఆగు. అన్నం గంజాడు పెట్టు.
ఏం రావు ఇక్కడ దాకా రావు.
అగో పూల అంటే దబ్బడున్నా తోకరా.
దూప కాదు,
కూతురు కాదు, మీద పడతాయి పోవడం.
ఓ మా ఇల్లు దాకా.
ఇద్దే
హాఫ్ మ్యారేజ్ మాటలు మాట్లాడకు.
భయం అయితే పిరాన్లు కదా గట్లా.
అన్నం కూర
అయ్యో
ఉండే ఆ గిఫ్ట్ వల్ల వీళ్ళకు.
దేవుడా, అంత బిస్కెట్ అయిపోయి.
మాకు తెలియదు ఈ ప్రోగ్రాము.
నేను తినేది కొంచెం.
కొంచెం అందరికి తెలియాలి అది.
మాకు ఈ ప్రోగ్రామ్ తెలియదు బేట, ఇక్కడికి వచ్చినాక చెప్పిండు మాకు.
కూర్చున్నారా బిడ్డ?
ఒప్పి అమ్మ.
బిట్స్ మంచిగా డాన్స్.
సౌండ్ తక్కువ పెట్టినావానే? సౌండ్ తక్కువ పెట్టినట్టున్నావు.
అత్తలేదుగా గింతే లాస్ట్.
అటు ఏరే మరి పోవాలా. డీజే బాక్స్ నంద్యాల పెడితే డీజే వచ్చింది.
ఇప్పుడు వాళ్ళు రబ్బ ఫోన్.
ఎవరు?
అందరు ఇన్నే ఉన్నారు కదా అంటారు.
ఇక కోతి చెప్పచ్చు చెప్తే.
ఫోన్ లేదు నీకు.
అశ్విన్ కట్టు దొరికిన అశ్విన్ తమ్ముడు చూడు ఒకసారి.
పోతాను చూడు గట్ల వరకు.
అశ్విన్ అక్కడ చిన్న కట్ట పట్టుకో. ఏయ్ అశ్విన్, ఇక్కడ చిన్న కట్ట పట్టుకో. అక్కడ ఉన్నది. అక్కడ ఉన్నది. ముందరకు
చా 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 చా.
గది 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 చిన్న కట్ట ఉన్నది.
చెప్పులాంటి.
నీకు ఇంటికి కనబడకుండా గటు గటు ఇక్కడ అందరు మంది ఉన్నారు.
అరే అరే ఏమైతుంది? మీ అత్తనే అవి అత్తనా
ఇక్కడ అందుకని ఉరుకుతాయి కదా.
అంటే
నా మీద పడితే నీ దెబ్బ.
నువ్వు కొట్టే, నువ్వు కొట్టడానికి అమ్మ చెప్పినా.
దాముడు
మా అల్లరందరూ చూస్తారు కదా ఫ్రెండ్స్, ఎట్లా ఆగమాగం చేస్తారు మా పిల్లలు కానీ మేము కానీ. ఇగో ఈ ఆకైతే రెండు ఆకులు కలిసి ఉన్నట్టున్నది. ఈ ఆకు పేరు ఏంటిదో నాకైతే తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్లో నాకు కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఫొటోస్ అన్న.
మమ్మీ
కోతులు ఉన్నాయి అటు, ఫుల్ కోతులు ఉన్నాయి.
పాపరా
పా పా
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ కింద
కింద పడితే చెప్పు చేసుకుని.
ఉన్నాయి మూడు చేపలు ఉన్నాయి. ఆగురా, మూడు అంటే మూడు.
దొరికాయి రవి, దొరకాయి.
అమ్మి దొక్కుతున్నాయి. నేను అప్పుడు ఒక్క ఇంత చేప పట్టినా.
ఎండ్రికాయలు కూడా ఉంటాయి ఇంట్లో.
అమ్మ
కోతులు ఉంటాయి కదా, ఎటుపోయినాయి కోతులు?
ఒక మంకీ, వన్ మంకీ
వన్ కాదు, ఫుల్ ఉన్నాయి.
ఫుల్ అంటే వచ్చాయి. మా తమ్ముడు అయితే ఊకే భయపడతాడు. వాటర్ అంటే చిరాకు చిరాకు బే. బ్రో చిల్లు.
హాయ్ చెప్పు.
అన్న అన్ని దొబ్బుకరా.
Hi hi hi, bye bye bye. ఇక మా అక్కలు సెల్ఫీలు ఎట్లా దిగుతారు చూడు రీ. ఇగో పిల్లల్ని అయితే ఇగో ఇట్లా వదిలేసిర్రు వాటర్లా, వాళ్ళేమో సెల్ఫీలు దిగుతారు.
ఇక మమ్మూలైతే ఇల్లు ఫోటో తీయరు.
ఇగో మా పిల్లలు చూడు ఇక.
ఎంత మంచిగా వస్తాయి.
అవి దొరకాయి నాడు.
దొరికాయి అంటే
దయాలు పారనాని తడిచినవా?
దొరకాయి అన్నది ఇప్పుడు అది ఎవరన్నా పట్టుకున్నారా? చూడు, ఎవరు పట్టుకున్నారు చెప్పు, ఎవరు పట్టుకున్నారు చెప్పు ఒకసారి.
పోతుండు.
అమ్మల అక్కకి ఏమి దొరకలాడ.
అత్తన్న.
పాములు పా. ఏ నడు చిన్న నడు.
ఓకే ఫ్రెండ్స్, మాది ఫుల్ వీడియోని అయితే చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, please do subscribe. Okay, bye bye. ఇక మా
ఆయన హైదరాబాద్ వంగ కూడా గదే పని, అందులోనే ఎగురుడు.
వేదాంశ్.